ఇప్పుడు తాగుతారా రేపటికా? ఇప్పుడు తాగుతారా రేపటికా?
ఇప్పటికే.
ఇప్పటికి. ఇప్పుడు నీకు తెలిసి ఎన్నాళ్ళ నుంచి ఇది పరిచయం మామూలుగా ఈ బార్లీ?
మా డాడీ ఇక్కడ 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుంచి తీసుకెళ్తున్నారు. మీ ఫేవరెట్లో మన దాంట్లో ఇంతకుముందు ఈ కాకుండా వేరే తాగిన ఏమన్నా?
బాదం పాలు.
బాదం పాలు, బార్లీ.
ఇది బార్లీ.
ఓకే ఓకే, సరే అమ్మా. ఎలా ఉన్నాయి రాగి మిల్క్?
బాగుంది.
అంటే మిల్క్ టేస్ట్ ఎలా ఉంది? మామూలుగా ఫ్లేవర్ అనిపిస్తుందా? రాగి ఫ్లేవర్
ఫ్లేవర్ బాగా, ఫ్లేవర్ బాగుంది, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది. ఓకే, ఫస్ట్ టైమా?
First time.
Cooling తోటి బాగుందా? ఆల్రెడీ ఇది పెట్టి నెల పైన అయింది. సో అలా శాంపిల్స్ ఇస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందనేది కస్టమర్ నుంచి రివ్యూ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్లు లీటర్లు అలా తీసుకెళ్తున్నారు. అది సో కూలింగ్తో ఎలా ఉంటుందనే కాన్సెప్ట్. అప్పుడు మనం బార్లీ అను ఇది మిక్సింగ్ చేసుకుని తాగొచ్చు.
సూపర్.
అవును, డైలీ వచ్చేవాడు నీకే తెలియపోతే ఎట్లాగా అని మమ్మల్ని ఫాలో అవ్వట్లే.
ఫాలో అవుతున్నా.
ఎట్లా మరి అది అడగాలి కదా. అక్క ఉంది, నేను ఉన్నాను.
ఇది బిజీ షెడ్యూల్లో.
బిజీ షెడ్యూలే.